అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ Thirupathi. B R S party working president K T R, Siddipet M L A Harish Rao ఇద్దరు కూడా Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఎర్రబల్లి ఫామ్ హౌస్కు పోయినారు. ఫామ్ హౌస్లో దాదాపు రెండు గంటల నలభై నిమిషాల పాటు kcrతో డిస్కస్ చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. Ktr, హరీష్ రావుతో పాటు BRS పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, BRSకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, కీలకమైనటువంటి నాయకులు కూడా పోయినారట. దాదాపు kcr హరీష్ రావుతో Ktr తో నలభై నిమిషాల పాటు డిస్కస్ చేసిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మ్యాక్సిమం kcr డిస్కస్ చేస్తే అక్కడ అసలు సిట్టు విచారణలో ఏం జరిగింది, ఏం కథ, సిట్ అధికారులు మిమ్మల్ని ఏం అడిగిర్రు, సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు మీరు ఏం సమాధానం చెప్పిర్రు, మరి హరీష్ రావు కూడా విచారణకు పోయిండు, తర్వాత Ktr కూడా విచారణకు పోయిండు కాబట్టి హరీష్ రావుని అడిగినటువంటి ప్రశ్నలే Ktr ని కూడా అడిగిర్రా, Ktr ని అడిగినటువంటి ప్రశ్నలు హరీష్ రావుని అడిగిర్రా, మీ ఇద్దరిని సేమ్ క్వశ్చన్స్ అడిగిరా, ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ ప్రశ్నలు అడిగిర్రా, మిమ్మల్ని ఏమన్నా ఇరికిచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రా, అధికార వ్యవహార శైలి ఎట్లుంది అంటే అధికారులు ఎవరైతే విచారణ చేస్తారో వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల విధానం, తర్వాత అధికారులకు సంబంధించినటువంటి ఆ వ్యవహారం ఎట్లా కనబడ్డది, Revanth Reddy వాళ్ళ వెనకాల ఉండి నడిపించినట్టు ఏమైనా అనిపించిందా, లేకపోతే కావాలనే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నట్టు ఏమైనా అనిపించిందా? Ktr ఏమో మూడు వందల మంది పేర్లు తీసిరని చెప్పింది కదా, మూడు వందల మంది పేర్లు ఎవరెవరు తీసిర్రు, అసలు ఏం జరిగింది విచారణలో, విచారణలో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిరా, మిమ్మల్ని ఏమైనా టార్చర్ పెట్టిరా, లేకపోతే బయట మీడియా ఛానల్లో రకరకాల వార్తలు వచ్చినాయి కదా, Ktr కు చెమటలు పడుతున్నాయి, హరీష్ రావు చెమటలు తుడుచుకుంటున్నాడు, మొత్తం ఇబ్బంది అవుతున్నది, ఆగమాగం అవుతున్నది, సిట్ అధికారులు అడిగేటటువంటి ప్రశ్నలకు వీళ్ళు సమాధానం చెప్పలేకపోతుర్రు, ఇవన్నీ వార్తలు బయటకు వచ్చినాయి. కాబట్టి నిన్న Ktr జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణకు పోయినప్పుడు kcr నేరుగా హరీష్ రావుకు ఫోన్ చేసి మరి అడిగి తెలుసుకునే కార్యక్రమం చేసిండట. ఏదో పదహారు క్వశ్చన్లు అడిగిర్రు అంటుర్రు, ప్రభాకర్ రావుని తీసుకొచ్చారు అంటుర్రు, తర్వాత రాధాకిషన్ రావుని తీసుకొచ్చి Ktr తోటి కలిపి విచారణ చేస్తున్నారు అంటుర్రు, ఇదంతా నిజమేనా, ఈ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు మరి నమ్మొచ్చా అని చెప్పి kcr కూడా కొంత హరీష్ రావుని అడిగేటటువంటి కార్యక్రమం చేస్తే ఇప్పటిదాకా అయితే అఫీషియల్గా ఏం బయటికి రాలేదు, మీడియా కథనాలు అవి అవి నమ్మనీకి లేవని చెప్పి కూడా హరీష్ రావు kcrతో చెప్పిండట. తర్వాత kcr హరీష్ రావుకి చెప్పిండట, ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు మీరు ఉండొద్దు, అక్కడ ఘర్షణ జరగొద్దు, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఆగమాగం పరిస్థితి, మనం విచారణ మంచిగానే ఎదుర్కొందాం, విచారణ వాళ్ళు చేస్తా అంటారు, మనం మంచిగానే పోయినాము, విచారణ ఎదుర్కొందాము, విచారణలో మనం ఏం చెప్పాలో అవన్నీ చెప్దాము, శాంతియుతంగా విచారణ కొనసాగనివ్వండి, సాయంత్రం Ktr బయటకు వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందామని చెప్పి kcr కూడా హరీష్ రావు అక్కడ ఉండకుండా, BRS పార్టీ లీడర్లు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉండకుండా వాళ్ళందరూ కూడా BRS పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయినారు. తర్వాత కొంతమంది లీడర్లు Ktr కోసం అక్కడ వెయిట్ చేసిరు, కొంత ఘర్షణ ఘర్షణ జరిగింది. ఇవన్నీ నిన్న జరిగినటువంటి అంశం కదా. సో దాదాపు నలభై నిమిషాల పాటు kcr Ktr హరీష్ రావు తోటి ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఫస్ట్ డిస్కషన్ చేసిందట.
మ్యాక్సిమం డిస్కషన్ చేస్తే ఎన్ని అంశాలు రావచ్చు అంటే కొంత వినబడుతున్నటువంటి చర్చ, కొంత వినబడుతున్నటువంటి లీక్లు ఏంటంటే, ఫస్ట్ kcr అడిగితే Ktr ను అసలు ఏం అడిగిర్రు, ఏం డిస్కస్ చేసిర్రు, ఏ అంశాలపైన అడిగిర్రు, సిట్ అధికారులు చెప్పినటువంటి ఆ మాటలు నువ్వు ఏ ఎట్లా ఎట్లా తీసుకుంటున్నావు, ఏం చెప్పిర్రు, ఏం కథ అనేది ఫస్ట్ ఈ అంశం అడగవచ్చు. రెండవది, Ktr నేనే ఉల్టా క్వశ్చన్ చేసిన అనేటటువంటి మాట చెప్పిండు. ఉల్టా నువ్వేం అడిగినావు, నువ్వు అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళు ఏం సమాధానం చెప్పిర్రు. తర్వాత Ktr ఇంకో ముచ్చట కూడా చెప్పిండు, మూడు వందల మంది పేర్లు తీసి మూడు వందల మంది పేర్లు నన్ను అడిగిర్రు అని కూడా చెప్పిండు. ఆ మూడు వందల మంది పేర్లు ఎవరెవరి, ఏం అడిగిండు, ఏం చెప్పిర్రు అసలు, ఇది కూడా kcr మ్యాక్సిమం అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఎందుకంటే kcr BRS పార్టీకి ప్రెసిడెంట్ కదా, Ktr వర్కింగ్ ప్రెసిడెంట్. ఇప్పుడు రేపో మాపో kcr ఒకవేళ రాజకీయంగా రిటైర్ అయినా కూడా, అంటే kcr రెస్ట్ తీసుకున్నా కూడా రేపు Ktr కదా ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి, BRS పార్టీ అధికారంలోకి వస్తే BRS పార్టీకి అధ్యక్ష వహించేటటువంటి వ్యక్తి కదా. కాబట్టి కొంత Ktr ని ఏమైనా ఇబ్బంది పెట్టిరా ఏం కథ, రేపు BRS పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా, ఇవన్నీ తెలుసుకోవాలి కదా kcr కూడా. తర్వాత మరి Ktr ఏం చెప్పిండు ఏం కథ, ఇప్పుడు రేపటి రోజు kcr కూడా విచారణకు నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వార్తలు. కాబట్టి అసలు ఏం జరుగుతుంది ఏందనేది kcr కూడా తెలుసుకోవాలి కదా. తెలుసుకోవడానికి మాక్సిమం ఇవన్నీ అడుగుండొచ్చు. ఇక నాలుగో అంశం వచ్చేసి అసలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణలో నువ్వు ఏం చెప్పినావు, ఏం కథ, అసలు ఏం నడిచింది, ఆ ఎపిసోడ్ ఏంది, ఏడు గంటల పాటు నిన్ను ఏం అడిగిర్రు ఏందనేది అన్ని మాక్సిమం kcr తెలుసుకునే కార్యక్రమం చేయొచ్చు. తర్వాత హరీష్ రావు కూడా, హరీష్ రావుకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ విచారణ అయిపోయిన తర్వాత కూడా హరీష్ రావు kcr ని కలవడానికి పోయిండు. హరీష్ రావుతో కూడా సుమారు ముప్పై నిమిషాల పాటు kcr మాట్లాడిండట. ఏం జరిగింది, ఏం కథ, ఏం అడిగిరు, నువ్వు ఏం చెప్పినావు. హరీష్ రావు ప్రెస్ మీట్ కూడా kcr చూసి ఉండొచ్చు కదా, మాక్సిమం చెప్పొచ్చు. హరీష్ రావు కూడా చెప్తాడు kcr కి, ఓ గంట సేపు విచారణ చేస్తురు, గంట సేపు బయటికి పోతురు, ఫోన్ మాట్లాడొస్తురు, మళ్ళీ ఏదేదో అడుగుతురు, అడిగిన ప్రశ్నే ఉల్టా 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 అడుగుతుర్రు, ఇవన్నీ హరీష్ రావు చెప్పొచ్చు కదా. kcr డౌట్ ఏంటంటే మాక్సిమం అంటే ఏం డౌట్ ఉండొచ్చు kcr కంటే, ఎందుకు దాదాపు నలభై నిమిషాల పాటు Ktr తర్వాత హరీష్ రావుని కూర్చోబెట్టి మాట్లాడుండొచ్చు అంటే, అసలు Ktr హరీష్ రావును సేమ్ క్వశ్చన్స్ ఏమన్నా అడిగిర్రా అంటే సేమ్ ప్రశ్నలు హరీష్ రావుని అడిగినటువంటి ప్రశ్నలే Ktr ని ఏమన్నా అడిగిర్రా, కొంత డౌట్ ఉంటుంది కదా ఎవరికన్నా. ఇప్పుడు మీడియా ఛానల్లో ఏమో Ktr సిరిసిల్లాలో సర్వర్ పెట్టి నడిపించిండని, తర్వాత ఎలక్ట్రోరల్ బాండ్లు చాలామంది కొన్నారు కాబట్టి ఏది Ktr ఫోన్ ట్యాపింగ్ చేపించి తర్వాత వ్యాపారవేత్తల దగ్గర నుండి డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు తీసుకొని BRS పార్టీ ఫండింగ్ పెట్టి నడిపించిండని చెప్పి ఇట్లా కూడా చర్చలు వచ్చినాయి. ఇవేమన్నా అడిగిర్రా? తర్వాత ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు వచ్చిర్రు, క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు, ప్రభాకర్ రావు చెప్పినటువంటి మాటలు మరి Ktr చెప్పినటువంటి మాటలు కరెక్టే ఉన్నాయా, ఇవన్నీ క్రాస్ ఎగ్జామినేషన్ నడుస్తుందని కూడా వార్తలు వచ్చినాయి. అసలు ఏం జరిగింది ఏం కథ అనేది మొత్తం kcr తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండట. దాదాపు నలభై నిమిషాల పాటు నిజంగానే kcr మాట్లాడిండు Ktr తో హరీష్ రావుతో అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. ఇక ఈ నలభై నిమిషాలు అయిపోయినాక BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో kcr మాట్లాడిండట. క్లియర్గానే మాట్లాడి మంచిగానే చెప్పిండట. BRS పార్టీ లీడర్లు కొంతమంది kcrతో చెప్పారట, సార్ మీరు ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది, మీరు స్పందిస్తే బాగుంటుంది, మీరు మాట్లాడితే బాగుంటుంది అన్నప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు మనం మాట్లాడొద్దు, kcr తెలుసు కదా, రేపో మాపో నాకు కూడా విచారణకు నోటీస్ ఇస్తారు, నన్ను కూడా సిట్టు విచారణకు రమ్మని చెప్తారు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో Revanth Reddy నన్ను కూడా పిలుస్తాడు, నేను కూడా పోతా, విచారణ ఎదుర్కొంటా, ఆ విచారణలో సిట్ అధికారులతో ఏం మాట్లాడాలో అవన్నీ నేను మాట్లాడతా, వాళ్ళు అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తా, నాకు తెలుసు ఏం చేయాలో, నా విచారణ అయిపోయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెడతా. ఇది kcr వర్షన్. హరీష్ రావుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం జరిగింది, kcrకి సంబంధించినటువంటి విచారణలో ఏం జరిగింది, kcr విచారణలో ఏం జరిగింది అనేది ఈ ముగ్గురు విచారణలో సిట్ అధికారులు ఏం అడిగిర్రు, మేము ఏం చెప్పినాము, జరిగినటువంటి వ్యవహారం ఏంది, అసలు BRS ప్రభుత్వంలో జరిగినటువంటి అంశం ఏంది అనేది పిన్ టు పిన్ అన్నీ నేను జనాలకు చెప్తా. నేను ఎప్పుడు మాట్లాడను అప్పుడు మాట్లాడితే, ఇప్పుడు నేను మాట్లాడను అని చెప్పి kcr BRS పార్టీ లీడర్లతో చెప్పిండట. తర్వాత BRS పార్టీ లీడర్లు కొంతమంది చెప్పిరట, కావాలనే ఇబ్బంది పెడుతుర్రు, కావాలనే టార్గెట్ చేస్తుర్రు, కావాలనే రామన్నను కావాలనే హరీష్ అన్నను టార్గెట్ చేస్తూ వాళ్ళ నియోజకవర్గాలలో తిరగకుండా చేస్తున్నాడు, వాళ్ళ టైం వేస్ట్ చేస్తున్నాడు, వాళ్ళని డైవర్ట్ చేస్తున్నాడు అని చెప్పి kcrతో BRS పార్టీ లీడర్లు ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు, గంగుల కమలాకర్ kcrతో మాట్లాడతారు, వాళ్ళు డిస్కస్ చేస్తారు, వాళ్ళు కూడా సీనియర్ లీడర్లే కదా. సో kcrతో చెప్తారు. అప్పుడు kcr ఉల్టా ఏం చెప్పిండట అంటే, Revanth Reddy డైవర్షన్ పాలిటిక్స్లో గనక మీరు ఇరుక్కోపోతే మీరు ఇబ్బంది పడతారు అన్నాడట. ఈ మాట ఇప్పుడు అన్నటువంటి ముచ్చట కాదు, kcr దాదాపు రెండు మూడు నెలల నుండి చెప్తున్నటువంటి మాట BRS పార్టీ లీడర్లకు. ఏదో జరగబోతుంది, ఎన్నికల ముందు Revanth Reddy ఏదో స్టంట్ చేయబోతున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది kcr ఎప్పటి నుండో చెప్పిండట. సో kcr హరీష్ రావు పోయినప్పుడు చెప్పిండట. ఆ తర్వాత నిన్న ఫోన్లో కూడా నిన్న ఫోన్లో హరీష్ రావుతో మాట్లాడినప్పుడు కూడా kcr చెప్పిండట, Revanth Reddy డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు, ఈ డైవర్షన్ పాలిటిక్స్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇరుక్కోపోవద్దు, Revanth Reddy ట్రాప్లో పడకండి, ట్రాప్లో పడితే ఇక పార్టీ ఇబ్బంది పడుతుందని కూడా చెప్పిండట. ఆ ట్రాప్ ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా BRS పార్టీలో ఇద్దరు కీ రోల్ పాత్ర, ఒక ఆయన Ktr, ఇంకొక ఆయన హరీష్ అన్న. ఇప్పుడు వీళ్ళిద్దరు కీ రోల్ పాత్ర కదా. BRS పార్టీ గనక రాబోతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాలంటే ఫస్ట్ Ktr, హరీష్ రావు ఇద్దరు కూడా నియోజకవర్గాలలో పర్యటన చేయాలి, నియోజకవర్గాలలో తిరగాలి, ఎవరెవరైతే పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళ గురించి ప్రచారం చేయాలి. తర్వాత BRS ప్రభుత్వంలో జరిగినటువంటి కొన్ని ఏదైతే అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ చెప్పాలి. Congress ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలను బయటపెట్టాలి, Congress ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని, అక్రమాలను బయటపెట్టాలి, జనాలకు వివరించి చెప్పాలి.
అదే BRS గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్ని పథకాలు వచ్చినాయి, kcr ఎట్లా అభివృద్ధి చేసిన ఏందనేది కూడా జనాలకు చెప్పాలి. ఇవన్నీ చెప్పాలంటే Ktr హరీష్ రావు అయితే నియోజకవర్గాలలో తిరగాలి కదా. మరి వీళ్ళిద్దరు నియోజకవర్గాలలో తిరిగితే Congress కు డ్యామేజ్ అయ్యేటట్టున్నది. ఇప్పుడు ఆల్రెడీ Congress ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, Congress ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత ఉన్నటువంటి టైంలో Ktr హరీష్ రావు నియోజకవర్గాలకు పోయి Revanth Reddy ఆరు గ్యారెంటీలు అన్నాడు, చేయలేదు, రైతు బంధు ఇప్పటిదాకా రాలేదు, రుణమాఫీ ఇప్పటిదాకా కాలేదు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతుల పైసలు ఇవ్వలేదు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు రాలేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, తర్వాత తులం బంగారం రాలేదు, స్కూటీలు రాలేదని వీళ్ళు వివరించి చెప్పారు అనుకో నియోజకవర్గాలల్లో ఇజ్జత్ ఖరాబ్ అవుతుందిగా Congress ది. అయితే వీళ్ళను ఇబ్బంది పెట్టాలి. ఎట్లా ఇబ్బంది పెట్టాలి? వీళ్ళని మొత్తం టైం కిల్ చేయాలి. వీళ్ళు టైం కిల్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా సిట్టు విచారణకు హరీష్ రావును పిలిచారు. హరీష్ రావు వాస్తవానికి సిరిసిల్లాలో ఉన్నాడు. హరిసి ఆ సిరిసిల్లాలో సారీ సిద్దిపేటలో ఉన్నాడు హరీష్ రావు. సిద్దిపేటలో హరీష్ రావు పర్యటన ఏదో చేస్తున్నాడు, నియోజకవర్గంలో ఏదో మీటింగ్లో ఉన్నాడు. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి హరీష్ రావుకు సిట్టు నోటీస్ ఇచ్చారు. Next day Jubilee Hills police స్టేషన్కి రమ్మని చెప్పిరట. అంటే నెక్స్ట్ డే మొత్తం హరీష్ రావుకు సంబంధించినటువంటి టైం అంతా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లోనే గడిపిండు. ఈ ఆ రోజు ఏడ తిరగలేడు హరీష్ రావు. ఆ రోజు మొత్తం టైం కిల్ అయిపోయిందా, ఏడ బయటికి పోలేడు, తిరగలేడు, మొత్తం ఇక ఇక్కడికే పరిమితం అయిపోయింది, జూబ్లీ హిల్స్కే పరిమితం అయిపోయింది పోలీస్ స్టేషన్లోనే. ఆ నెక్స్ట్ డే Ktr ను ఒక రెండు రోజుల తర్వాత, జస్ట్ వన్ డే తర్వాత సిట్టు విచారణ పిలిచారు. Ktr సిట్టు విచారణ పోయినప్పుడు కూడా పాపం హరీష్ రావు కంప్లీట్గా BRS పార్టీ ఆఫీస్లోనే ఉన్నాడు. అంటే హరీష్ రావు రెండు రోజులు ఎక్కడ తిరగలేకపోయిండు, Ktr కూడా రెండు రోజులు ఎక్కడ తిరగలేకపోయిండు. హరీష్ రావు విచారణ పోయినప్పుడు Ktr ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఏడ బయటికి పోలే. Ktr విచారణ పోయినప్పుడు హరీష్ రావు ఇక్కడే ఉన్నాడు. అంటే ఇద్దరు రెండు రోజులు ఖాళీ, రెండు రోజుల నాలుగు రోజులు, ఫోర్ డేస్ ఇద్దరు ఖాళీ, ఇద్దరు ఎటు పోలే. అంటే ఫోర్ డేస్ టైం కిల్ అయిపోయినట్టే కదా. రేవంత్ అన్న బాధ ఏంది? వాస్తవానికి రేవంత్ అన్న దాదాపు తొమ్మిది భారీ బహిరంగ సభలు పెట్టుకున్నాడు, తొమ్మిది. దాంట్లోకెళ్ళి రేవంత్ అన్న కేవలం రెండు సభలు మాత్రమే సక్సెస్ అయినాయి. అంటే సక్సెస్ అంటే రెండు సభలే పెట్టిండు. దాదాపు ఇంకా ఏడు సభలు పెట్టాలి. ఈ ఏడు సభలు పెట్టకుండా రేవంత్ అన్న దావోస్ పర్యటనకు పోయిండు. ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది? నేను దావోస్లో ఉన్నా, Ktr హరీష్ రావు కనుక నియోజకవర్గాలలో తిరిగి Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ వైఫల్యాలు, Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి జనాలకు చెప్పిర్రనుకో, అసలే ప్రభుత్వం పైన బాగా వ్యతిరేకత ఉన్నది. ఈ టైంలో BRS గనక మేము అద్భుతాలు చేసినాం, మేము మొత్తం అభివృద్ధి చేసినాం అని చెప్పి చెప్పుకున్నారనుకో, మళ్ళా జనాలు BRS వైపు తిరుగుతారు. ఇక అప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మాకు రావాల్సినటువంటి ఓట్లు కూడా BRS కే వస్తాయి. అట్లా జరగవద్దు, నేను వచ్చే వరకు వీళ్ళు మొత్తం నా ట్రాప్లోనే ఉండాలి. Ktr హరీష్ రావు నేను చెప్పినట్టు వినాలి. ఫోన్ ట్యాపింగ్ విచారణ ఏదో చర్చ నడవాలి ఇప్పుడు. అరే Ktr ఏదో తప్పు చేసిన, హరీష్ రావు ఏదో తప్పు చేసిండు, ఇట్లా చర్చ డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్, ఇది మీ టైం కిల్ చేయడానికి, మీరు నియోజకవర్గాలలో తిరగకుండా చేయడానికి ఇది Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యవహారం. తర్వాత kcr ఇంకో ముచ్చట చెప్పిండట. ఇప్పుడు BRS పార్టీ లీడర్లు కొంతమంది ధైర్యంగా ఉంటారు. ఎంత ధైర్యంగా, ఏ నన్ను ఏం చేస్తారు, నేను ఖచ్చితంగా జనం కోసం నిజాయితీగా మాట్లాడతా అనుకుంటారు కదా.
Ktr హరీష్ రావునే విచారణ పిలిచినప్పుడు మిమ్మల్ని పెద్ద లెక్కన అని కూడా అంటారు వీళ్ళు. అంటే ఇప్పుడు మనం కార్యకర్తలైన నాయకులైనా భయపడాలి, అంత పెద్ద కేటీఆర్ని విచారణ పిలిచి మనమో లెక్కన అని భయపడతారు కదా. అట్లా భయపెట్టడానికి కూడా Revanth Reddy ప్రయత్నిస్తున్నాడు. ఇదంతా గమనించండి అని BRS పార్టీ లీడర్లకు kcr ఇదంతా చెప్పిండట. ఇదంతా చెప్తూనే kcr స్పందించిన మాట ఒకటేనట, ఒకటే ముచ్చట చెప్పిండట. ఈరోజు Congress అధికారంలోకి వచ్చింది, పది సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు అవినీతి జరిగింది, లేకపోతే ఏదో అక్రమాలు జరిగినాయి, లేకపోతే ఏదో స్కామ్లకు పాల్పడ్డారని చెప్పి మనల్ని రకరకాలుగా విచారణకు పిలుస్తున్నారు కదా. కాళేశ్వరం స్కామ్ అని విచారణ పిలిచిర్రు, ఫార్ములా ఈ రేసింగ్ అని చెప్పి విచారణ పిలిచిర్రు, గొర్రెల స్కామ్ అని చెప్పిర్రు, రోడ్డు స్కామ్ అని చెప్పిర్రు, ఇంకేదో స్కామ్ అని చెప్పిర్రు, ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పిర్రు కదా. ఎన్ని విచారణకు పిలిచినా మేము రావడానికి రెడీగా ఉన్నాం, అన్ని విచారణకు వస్తాం, అన్ని విచారణ ఎదుర్కొంటాం. రేపటి రోజు BRS అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా Congress ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, Congress ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, Congress ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాల గురించి మేము విచారణ చేస్తుంటే మీరు అందరు రావాలి. మమ్మల్ని విచారణ చేస్తున్నారు కదా, మేము విచారణ చేస్తాం, మేము అన్ని బయటికి తీస్తాం. ఇప్పుడు మా పైన ఇన్ని విచారణలు చేసిరు, ఏదైనా బయటికి తీయగలిగిర్రా అని కూడా kcr చెప్పిండట BRS పార్టీ లీడర్లకు. ఇన్ని విచారణ, కాళేశ్వరం కాళేశ్వరం స్కామ్ అని చెప్పిర్రు, కేసీఆర్ని విచారణకు పిలిచిర్రు, ఏడవైంది మరి? ఫార్ములా ఏ రేసింగ్లో Ktr యాభై ఐదు కోట్ల రూపాయలు ఎవరికో వచ్చిండు అని చెప్పిర్రు, ఏడవైంది మరి? గొర్రెల స్కామ్ అని చెప్పిర్రు, ఏడవైంది మరి? ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి రెండు సంవత్సరాల కాంచెలు నడిపిస్తురు, ఏడవైంది మరి? విచారణ పిలుతురు, సపడేకుంటుర్రు. kcr అదే చెప్తున్నాడు, మీకు దమ్ముంటే మేము ఏం తప్పు చేసినా బయట పెట్టండి అంటున్నాడట. బయట పెట్టండి, మేము చేసిన తప్పేందో బయట పెట్టండి, మేము చేసిన స్కామ్ ఏందో బయట పెట్టండి, అనవసరంగా విచారణలకు ఎందుకు పిలుస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము రెడీగా ఉంటాం, ఎన్ని విచారణలు చేసినా ఎదుర్కోవడానికి రెడీగా ఉంటాం, అన్నిటికీ సిద్ధం. మేము అధికారంలోకి వచ్చినప్పుడు మేమేం చేయాలో అది చేస్తాం. ఎవరు ఇప్పుడు కొంతమంది అధికారులకు కూడా kcr వార్నింగ్ ఇచ్చినట్టు, స్పందించినట్టు. ఏమని? ఎవరెవరైతే Revanth Reddy కోసం పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులు ఉన్నారో, Revanth Reddy చెప్పినట్టు వింటున్నటువంటి కొంతమంది అధికారులు ఉన్నారో, రేపు BRS అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని కూడా విచారణ చేస్తాం, చట్టపరంగా మీరు కూడా ఇరుక్కుంటారు, జాగ్రత్త అనేటటువంటి మాట కూడా kcr చెప్పిండట. తర్వాత ఫోన్ ట్యాపింగ్కి మాకు ఎటువంటి సంబంధం లేదు, అన్నిటికీ రెడీగా ఉన్నాం. మళ్ళీ kcr ఇంకో మాట BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. ఏం నాకు కొంతమంది నేను మాట్లాడినప్పుడు వాళ్ళు వీళ్ళు కూడా చెప్తుండే, kcr ఏమన్నాడట అంటే, రేపో మాపో నాకు కూడా నోటీస్ ఇస్తారు, రేపో మాపో నేను కూడా విచారణకు పోతా, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నన్ను కూడా పిలుస్తారు, నేను కూడా పోతా, విచారణకు ఎదుర్కొంటా, నాకు పెద్ద ఇబ్బంది లేదు, మనమేం చేసింది లేదు, మనమేం జరిగింది లేదు, మనకేం అవసరం ఆ ఫోన్ ట్యాపింగ్ గురించి. Revanth Reddy ఏదో సీరియల్ లెక్క నడిపిస్తున్నాడు, ఏదో పొలిటికల్ పబ్బం గడుపుకుంటున్నారు, మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, అన్నిటిని ఎదుర్కొంటాం. BRS మళ్ళీ అధికారంలోకి రాబోతుంది, BRS అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy నుండే స్టార్ట్ చేస్తాం విచారణ. అక్కడ నుండి Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వాళ్ళ వైఫల్యాలు, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారం, అన్ని అన్ని విషయాలు చెప్పిండట. వాళ్ళ రియల్ ఎస్టేటు, వాళ్ళ వెంచర్లు, తర్వాత వాళ్ళ మైనింగు, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారము, అన్ని అంశాలపైన విచారణ చేస్తాం. ఖచ్చితంగా BRS అధికారంలోకి వచ్చిన తర్వాత Congress లో జరిగినటువంటి అన్ని అరాచకాలను బయట పెడతామనేటటువంటి మాట కూడా kcr మాట్లాడిండు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. కానీ BRS పార్టీ లీడర్లకు మంచిగానే ధైర్యం చెప్పిండు, గట్టిగానే చెప్పిండు ధైర్యం. ఎవరు అధైర్యపడొద్దు, ఎవరు ఇబ్బంది పడొద్దు, కావాలనే Revanth Reddy మనల్ని భయపెట్టడానికి ఏదో చేస్తున్నటువంటి డ్రామా ఏం లేదు. ఇప్పుడు kcr కూడా చాలాసార్లు చెప్పిండు కదా, ఏదో BRS పార్టీని డ్యామేజ్ చేయాలి, BRS పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు BRS పార్టీ పుంజుకుంటున్నది, మళ్ళీ BRS పార్టీ ఉవ్వెత్తున ఇప్పుడు పైకి లేస్తున్నది. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో BRS పార్టీ ఒక్క సీటు కూడా రాదనుకుంటే ఐదారు వేల పైచిలకు సీట్లు వచ్చినాయి, BRS బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచిర్రు. కాబట్టి Congress కి ఒక బాధ, అరే BRS మళ్ళీ పైకి లేస్తుంది, BRS మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం కనబడుతున్నది, Congress పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది, ఎక్కడా మళ్ళీ kcr ముఖ్యమంత్రి అవుతాడో. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కనుక BRS అధికారంలోకి వస్తే kcr ఖచ్చితంగా కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తాడు. అప్పుడు ఏం చేయాలి? కేటీఆర్ని డ్యామేజ్ చేయాలి, BRS ని డ్యామేజ్ చేయాలి. అయ్యో BRS ఈ తప్పు చేసింది, ఈ అవినీతి చేసింది, Ktr హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిండు, Ktr ఇది చేసిండు అది చేసిండు అని చెప్పి వీళ్ళని డ్యామేజ్ చేస్తే, బద్నాం చేస్తే జనాలు కూడా అరే చీ గింత ఘోరమైన పార్టీయా, గింత అవినీతి చేసిరా, గింత కథ చేసిరా అని జనాలు కూడా అనుకుంటారు. అప్పుడు మళ్ళీ Congress కు పాజిటివ్ అయితే తప్ప రేవంత్ అన్న అన్ని బయటికి తీస్తుండ్రు, రేవంత్ అన్న గొప్పోడు, అద్భుతమైన వ్యక్తి, కేసీఆర్నే భయపెట్టిండు రేవంత్ అన్న అని చెప్పి జనాలు కూడా అనుకుంటారు. ఇట్లా రకరకాల ప్రయత్నాలు రేవంత్ అన్న కూడా చేసి ఉండొచ్చు, అంటే చేస్తున్నాడేమో మ్యాక్సిమం. ఏదో జనాలు మా వైపు ఉంటారు, ఏం కాదు మళ్ళీ BRS ని ఖతం చేయాలనే ఆలోచనలో ఉండొచ్చు. కానీ kcr మాత్రం చాలా ఓపెన్ మైండెడ్గా ఉన్నాడట, చాలా క్లియర్గా చెప్తున్నాడు, we are ready for anything, మీరు విచారణకు పిలిచినా వస్తాం, దేనికైనా వస్తాం, అన్నిటికీ రెడీగా ఉన్నాం, మేమేం తప్పు చేయలేదు, నాకు నోటీస్ ఇచ్చినా వస్తాం. రేపు BRS అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరెవరైతే ఓవర్ యాక్షన్ చేస్తారో, ఎవరెవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వడ్డీతో సహా చెల్లిస్తాం, మీరు రాసి పెట్టుకోండి. ఎప్పుడు మాట్లాడాలో నాకు తెలుసు, ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టాలో నాకు తెలుసు, నాకు విచారణకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను చూసుకుంటా, నేను అప్పుడు మాట్లాడతా, ఏం మాట్లాడను అవి మాట్లాడతా. అందరు సైలెన్స్గా ఉండండి, ఓపికతో ఉండండి, ఎవరు పనాలు చేసుకోండి, Revanth Reddy ట్యాప్లో పడకండి, Revanth Reddy కి సంబంధించినటువంటి పొలిటికల్ డైవర్షన్లో మీరు ఇబ్బంది పడొద్దు అనే మాట చాలా క్లియర్గా kcr BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో చెప్పినట్టుగా ఒక చర్చ. దీంట్లో ఇంకో విషయం, ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కు సంబంధించినటువంటి ఒక టాపిక్ కూడా వచ్చిందట. Kavitha కు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిరని ఆరోపణ చేస్తూ ఉంది. ఎట్లా అంటే Kavitha గురించి మర్చిపోండి అని చెప్పిండట. Kavitha గురించి మర్చిపోండి, Kavitha కు గురించి మీరు మాట్లాడొద్దు, మీరు ఏం చెప్పినా కూడా మీ మీ పని మీరు చేసుకోండి, Kavitha గురించి మీరు పెద్ద పట్టించుకోవద్దు, మాట్లాడొద్దు అనేటటువంటి మాట కూడా kcr చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఏది ఏమైనా kcr దానికి తెలుసు కదా, ఆయన ముందస్తు ఆలోచన ఉంటుంది, Revanth Reddy వర్షన్ ఏంది, Revanth Reddy ఏం చేస్తున్నాడు, ఏం కథ, ఇవన్నీ తెలియదా? ఇవన్నీ తెలుసు కదా. ఆయన Telangana ఉద్యమకారుడు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, అప్పట్లో కేంద్ర మంత్రిగా పనిచేసిండు. ఇక రకరకాలు kcr ఆయన ఆలోచన విధానం, ఆయన మాట విధానం మనకు తెలియదా? కాబట్టి అన్నిటికీ రెడీ అనే మాట మాత్రం క్లియర్గా చెప్పిండట. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత టార్చర్ పెట్టినా we are ready for anything, we are fight for anything అనేటటువంటి విషయం కూడా kcr చాలా క్లియర్గా BRS పార్టీ లీడర్లకు చెప్తూనే, అంటే ఇక BRS పార్టీ లీడర్లకు చెప్పినట్టు ఆటోమేటిక్గా బయట చెప్పినట్టే లీడర్లు కూడా చెప్తారు కదా బయట, kcr ఇట్లా మాట్లాడిండు, ఏమన్నా చేసుకొని అన్నిటికీ ఎదుర్కొంటాం, అన్నిటికీ రెడీగా ఉంటాం, నాకు విచారణకు పిలిచినా నేను కూడా వస్తా అని చెప్పి kcr లీడర్లకు చెప్తూనే ధైర్యం కూడా ఇచ్చిండట. తర్వాత Ktr హరీష్ రావుకి చెప్పిండట, ఏదో Revanth Reddy నోటీస్ ఇస్తున్నాడు ఇబ్బంది పెడుతుండని చెప్పి మీరు సైలెన్స్ ఉండకూడదు, నియోజకవర్గాల పర్యటనలో కోర్రి, మీరు నియోజకవర్గాలలో తిరగాలి, రాబోతున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు మనకే రావాలి, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మనకే ఎక్కువ సీట్లు రావాలని చెప్పి కూడా kcr కేటీఆర్తో హరీష్ రావుతో చెప్పినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.